Dharmapuri Srinivas ఈ పేరు ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు, ఢిల్లీలో కూడా మారుమోగింది. నమ్మకానికి విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన ధర్మపురి శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఐకాన్ లీడర్. పంతొమ్మిది వందల తొంభైలో పార్టీ ఏ విషయం చర్చించాలన్నా డిఎస్ను ఢిల్లీకి పిలిపించేవారు. ఆయన చెప్పింది విన్నాకే నిర్ణయం తీసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. శ్రీనివాస్ అలా చెప్పారా, అయితే అదే చేయండి అని అనేక సందర్భాల్లో కాంగ్రెస్ అధిష్టానం చెప్పేది. ఎంతటి విశ్వసనీయ పాత్రను ఆయన పోషించారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ధర్మపురి శ్రీనివాస్ గారు జూన్ ఇరవై తొమ్మిదిన గుండెపోటుతో మరణించారు. ఆయన మరణంతో అందరూ కూడా ఆయన మంచితనం గురించి, ఆయన గొప్పతనం గురించి మాట్లాడుకుంటున్నారు. ఆయనకు ప్రజలు, నాయకులు, అన్ని పార్టీల నేతలు కూడా నివాళి అర్పిస్తున్నారు. రాజకీయ దురంధరుడు ధర్మపురి శ్రీనివాస్ గారి గురించి ఆయన రియల్ స్టోరీలో తెలుసుకుందాం. ధర్మపురి శ్రీనివాస్ సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన నిజామాబాద్ జిల్లా వేల్పూర్లో జన్మించారు. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం అంతా సొంత ప్రాంతంలోనే సాగింది. ఉన్నత విద్యాభ్యాసం కోసం హైదరాబాద్ వచ్చారు. నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. డిగ్రీ అయిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కొన్నేళ్ల పాటు రిజర్వ్ బ్యాంక్లో క్లర్క్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అర్గుల్ రాజారాం స్ఫూర్తితో ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. పీసీసీ కార్యదర్శిగా పనిచేశారు. టి అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో నిజామాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా పోటీకి ఆయనకు అవకాశం వచ్చింది. కానీ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసి మళ్లీ ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిజామాబాద్ అర్బన్ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈసారి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. చెన్నారెడ్డి మంత్రివర్గంలో గ్రామీణాభివృద్ధి, బీసీ సంక్షేమ శాఖల మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మళ్లీ పోటీ చేసి ఓటమి పాలయ్యారు డిఎస్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉమ్మడి ఏపీ పీసీసీ అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో మరోసారి ఏపీ పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో పీసీసీ అధ్యక్షుడిగా ఆయనే ఉన్నారు. రెండు వేల నాలుగు నాటి టీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులో క్రియాశీలకంగా వ్యవహరించారాయన. పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు వైఎస్తో కలిసి కృషి చేశారు. రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది మధ్యకాలంలో ఉన్నత విద్య, అర్బన్ ల్యాండ్ సీలింగ్ శాఖల మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఎమ్మెల్యేగా ఆయన ఓటమి పాలయ్యారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి ఎండల లక్ష్మీనారాయణ చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. అయితే వైఎస్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఈ సమయంలో సీఎం రేసులో డిఎస్ కూడా ఉన్నారు. కానీ ఆయన ఎమ్మెల్యేగా గెలవలేదు. దీంతో ఆయన్ని సీఎం పదవికి తీసుకోలేదు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎండల రాజీనామా చేయడంతో రెండు వేల పదిలో నిజామాబాద్ అర్బన్ సెగ్మెంట్కి ఉప ఎన్నిక వచ్చింది. అందులోనూ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు డిఎస్. కానీ ఆయన ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి నిజామాబాద్ రూరల్ నుంచి పోటీ చేశారు ఆయన.
బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. డిఎస్ మళ్లీ ఓటమి పాలయ్యారు. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను మధ్య ఎమ్మెల్సీగా డిఎస్ బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత మండలి విపక్ష నేతగా కూడా పనిచేశారు డిఎస్. రెండోసారి ఎమ్మెల్సీగా అవకాశం రాకపోవడంతో డిఎస్ అసంతృప్తి చెందారు. రెండు వేల పదిహేనులో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరారు. తెలంగాణ ప్రభుత్వ అంతర్రాష్ట్ర వ్యవహారాల సలహాదారుగా ఆయన్ని నియమించారు కేసీఆర్. ఢిల్లీలోని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా పనిచేశారు ఆయన. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సమయంలో బీఆర్ఎస్తో విభేదాలు వచ్చే ఆయనకు రాజకీయ పరంగా ధర్మపురి శ్రీనివాస్కు అదే చివరి రాజకీయ పదవని చెప్పాలి. తర్వాత కాలంలో ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు మార్చిలో మరోసారి కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయన. ఇక ధర్మపురి శ్రీనివాస్ గారి జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే మూడుసార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన డిఎస్ ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి మూడు సార్లు గెలిచారు. ఏడు సార్లు నిజామాబాద్ అర్బన్, ఒకసారి రూరల్ నుంచి పోటీ చేశారు ఆయన. కాంగ్రెస్ శాసనసభ ఉపనాయకుడిగా పనిచేసిన ఆయన ఉమ్మడి ఏపీలో రెండుసార్లు పీసీసీ చీఫ్గా బాధ్యతలు నిర్వహించారు. ఆయన దివంగత వైఎస్ఆర్తో కలిసి ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురావడానికి ఎంతో కృషి చేశారు. జైపాల్ రెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డితో ఆయనకు మంచి సన్నిహిత సంబంధాలు ఉండేవి. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఆయనకు మంచి అనుబంధం ఉండేది. నాది డి శ్రీనివాస్ది జోడెద్దుల బంధం. మేమిద్దరం కలిసి వెళ్లిన రెండు ఎన్నికల్లోనూ విజయం సాధించాం. ఆయన పార్టీ సారథిగా, నేను సీఎల్పీ నేతగా సమన్వయంతో పనిచేసి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకువచ్చామంటూ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ మాటలు అన్నారు. సోనియా గాంధీకి విధేయుడిగా గుర్తింపు ఉంది డిఎస్కు. డిఎస్కు ప్రణబ్ ముఖర్జీ తదితర సీనియర్ నేతలతో కూడా సన్నిహిత సంబంధాలు ఉండేవి ఆ రోజుల్లో. రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే కావడంతో పాటు వైఎస్ క్యాబినెట్లో ఎక్సైజ్ ఉన్నత విద్యాశాఖల మంత్రిగా కూడా పనిచేశారాయన. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆ ప్రాంతం వాదనను అధిష్టానం ముందు వినిపించారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పది ఉప ఎన్నిక, రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేసి ఓటమి పాలయ్యారాయన. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే డి శ్రీనివాస్ గారి భార్య పేరు విజయలక్ష్మి. ఈ దంపతులకి ఇద్దరు కుమారులు. వారిలో చిన్న కుమారుడు ధర్మపురి అరవింద్ ప్రస్తుతం బీజేపీ తరపున నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు. పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా పనిచేశారు. ఆయన వ్యాపారవేత్త. ధర్మపురి శ్రీనివాస్ గారికి సంగీతం అంటే ఇష్టం. వీణ నేర్చుకోవాలని ఆయన కోరిక. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలంటే ఇష్టపడతారు. అనేక సందర్భాల్లో బాలుగారి కచేరీలకు కూడా ఆయన హాజరయ్యారు. తెలుగు భాష అంటే మక్కువ. తెలుగు సాంప్రదాయాలకు ఆయన పెట్టింది పేరు. పంచకట్టుతో ఆయన కనిపిస్తే నిండైన తెలుగుదనం మూర్తిభవించినట్టు ఉంటుంది. డీసీసీ చీఫ్లు తప్పులు చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున ఆయనకు ఫిర్యాదులు అందితే నా మీద కూడా అధిష్టానానికి అనేక మంది ఫిర్యాదులు చేశారయ్యా అని చెప్పేవారు. ఇవి కూడా అంతే అంటూ ఉదాత్తత చూపించే నాయకుడిగా పేరు తెచ్చుకున్నారాయన. స్థాయితో సంబంధం లేకుండా సమస్యలు పరిష్కరించేవారంటే ఆయనకు ఎంతో ఇష్టం.
తెలంగాణ సాంప్రదాయాలకు పెద్దపీట వేసేవారు. ప్రతి బోనాలకు ఆయన ఇంటి ముందు తొలి బోనం ఎత్తేవారు. సికింద్రాబాద్ ఆలయాలకు భూరి విరాళాలు ఇచ్చారు. పెద్దమ్మ గుడిలో ఎప్పటికీ ఆయన కట్టించిన మండపం ఉంటుంది. కార్యకర్తలను ప్రోత్సహించడమే కాదు, వారి సమస్యలు కూడా పరిష్కరించే వ్యవస్థను తీసుకువచ్చేందుకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇలా మండల స్థాయిలో కమిటీలకు ప్రాధాన్యం ఇచ్చారు. ఫిర్యాదుల్ని మోయడాన్ని, చెప్పడాన్ని తగ్గించేవారు. తాను కూడా ఎవరిపైనా ఫిర్యాదులు చేసేవారు కాదు. ఇక ఆయన ఆస్తి సుమారు పది నుంచి పదిహేను కోట్ల రూపాయల మధ్య ఉంటుందంటారు. ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. నికార్సైన పొలిటీషియన్గా ఆయనకు పేరు గుర్తింపు ఉంది. ఆయన కుమారులు కూడా వ్యాపారాల్లో రాణించారు. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ధర్మపురి శ్రీనివాస్ గారు కన్నుమూశారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో తెల్లవారుజామున మూడు గంటలకు ఆయన తుది శ్వాస విడిచారు. డిఎస్ గుండెపోటుతో చనిపోయినట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. తండ్రి మృతి పట్ల కుమారుడు ఎంపీ ధర్మపురి అరవింద్ ఎంతో భావోద్వేగమయ్యారు. అన్నా అంటే నేనున్నా అని ఏ ఆపదలో అయినా ఆదుకునే సీనన్నా ఇక లేరు. నా తండ్రి, నా గురువు అన్నీ మా నాన్నే. ఎదురొడ్డి పోరాడు, భయపడకు అని నేర్పింది మా నాన్న. ప్రజలను ప్రేమించు, ప్రజల కొరకే జీవించు అని చెప్పింది మా నాన్నే. నాన్న నువ్వు ఎప్పటికీ నాతోనే, నాలోనే ఉంటావంటూ ట్వీట్ చేశారాయన. ఆయన రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీతోనే మొదలుపెట్టారు. చివరి శ్వాస విడిచిన సమయంలో కూడా ఆయన ఆ పార్టీలోనే ఉన్నారు. ఆయన నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎంతో మందికి రాజకీయంగా అవకాశాలు కల్పించారు. ఇంటి పేరులో ధర్మపురి కలిగిన డిఎస్ ఆ పేరుకి రాజకీయాల్లో స్థిరమైన స్థానాన్ని కల్పించారనే చెప్పాలి. ఆయన చేసిన సేవలను ప్రజలు ఎన్నటికీ మరువలేరు. ఆయనకు మనం కూడా నివాళి అర్పిద్దాం కామెంట్ల రూపంలో.